బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మా చెప్పినటువంటి దివ్య సందేశము తెలుగులో విందాము. పరం శాంతి. నేను ఈరోజు బేహద్దు పిల్లలకి కొంచెం చెప్పదలుచుకున్నాను అంటున్నారు బేహద్దు బ్రహ్మమ్మ. పిల్లల యొక్క ఉన్నతి కోసము మీరు ఆత్మస్వరూపంలో స్థిరంగా అవ్వండి అని అంటూ ఉన్నారు. మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మరి మీ యొక్క ఉన్నతి ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారా? నేను దీని గురించి కొన్ని బేహద్దు విషయాలు చెప్పదలుచుకున్నాను. మీరు ఎప్పుడైతే నిస్సంకల్ప స్థితిలోకి వెళ్ళిపోతారో పిల్లలు, అప్పుడు ఉన్నతిలోకి పొందుతారు. మరి నిస్సంకల్ప స్థితి ఎలా పొందుతారు, ఎలా అవుతారు అంటే, దీనికోసం మనం బేహద్దు కే బేహద్దు ఆత్మగా భావించాలి. మన ఆత్మ లోపల పవరు చాలా ఉన్నది. ఎప్పుడైతే ఇలా భావిస్తూ సంకల్పం చేస్తామో పవర్ వస్తుంది. ఆత్మ నిస్సంకల్పం అయిపోతుంది. మన లోపల అయస్కాంతం యొక్క శక్తి కూడా వస్తుంది. నిస్సంకల్పంగా అవటంతో ఆత్మలో బేహద్దు శాంతి వచ్చేస్తుంది. మరలా ఆత్మ గుర్తు కూడా తెలుస్తూ ఉంటుంది. మిమ్మల్ని మీరు గుర్తించగలుగుతారు. బేహద్ ఆత్మస్వరూపులుగా మనము బేహద్దు శాంతి కూడా పొందగలుగుతూ ఉంటాము. ఇలాగా ఆత్మ గురించి ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు కోపం అనేది మనకు రానే రాదు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్క ఆత్మకు ఒక్కొక్క పరిస్థితులు వస్తూ ఉంటాయి. ప్రతి పరిస్థితిలో కూడా ఏ ఆత్మ అయితే శాంతంగా ఉంటుందో వాళ్ళు కోపం మీద విజయాన్ని పొందగలుగుతారు. దీన్ని బట్టే తెలుస్తూ ఉంది ఆత్మ లోపల శక్తి ఉంది అని, పవర్ ఉంది అని. పవర్ ఉంటేనే పరిస్థితులకు తట్టుకొని శాంతంగా ఉండగలుగుతారు. బేహద్ దాదాజీ యొక్క పవరు మనకు వస్తూ ఉంటుంది. దాని యొక్క సంకల్పంలో కూడా మనము స్థిరంగా ఉంచుకోవాలి. ఆత్మలో పవర్ ఉంటే సంకల్పాల్లో నెగిటివ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. చాలా గొప్ప ఏదైతే యాక్షన్ జరుగుతూ ఉంటుందో యాక్షన్కి రియాక్షన్ కూడా ఉంటూ ఉంటుంది. ఆత్మ పైన తిరిగి రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు కోప్పడితే కోపమే మీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది.
నేను ఈ విషయమే చెప్తూ ఉన్నాను. బేహద్దు పవర్ వస్తూ ఉంది, బేహద్దు గుర్తించగలుగుతూ ఉంటారు, ఆత్మను శాంతి కలిగించుకోగలుగుతారు. మీ లోపల శాంతి అనేది ఉంది. అదే బేహద్ జ్ఞానంతో బేహద్ పవర్ తోటి పరం శాంతిని అనుభూతి పొందగలుగుతారు. ఏకదం శాంతి చిత్తంగా అవుతారు. వచ్చేటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారు. పరీక్షలు ఎలా వస్తాయి అంటే పరిస్థితులను బట్టే, వ్యక్తులను బట్టి. పరీక్షలు వస్తుంటేనే కదా మన లోపల ఎంత శక్తి ఉందని తెలిసేది. మాకు అసలు కోపమే రాదు అని అంటారు, కానీ ఎవరైనా రెండు మాటలు అనటంతో వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. మన యొక్క గుర్తింపు ఇదే. మన లోపల పవరు జ్ఞానం ఉన్నదానికి గుర్తింపే మన వ్యవహారం. ఆ సమయంలో మన లోపల ఎంత ఓర్పు, సహనము, శాంతి అనేది ఉంటే మనం కోప్పడము. ఆత్మ హద్దులో విషయాల్లోనే ఉంటే మరి పడిపోతూ ఉంటారు పరిస్థితులకి. బేహద్దు స్టేజ్లో ఉన్నాం మనము అనేటువంటి ఆత్మ స్వయంగా ఎప్పుడైతే తెలుసుకుంటుందో అప్పుడు స్థిరంగా ఉండగలుగుతుంది. వాణిలో కూడా చెప్పారు కదా, మిమ్మల్ని మీరు జడ్జి చేసుకోండి, మీకు మీరే జడ్జిగా కండి అని. మీరు స్వయం జడ్జి అయ్యేటువంటి సమయంలో నేనేమి పొందాను, నేను ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎలా ఉండాలి, నేను నా యొక్క కోరికను కంట్రోల్ చేసుకోగలగాలి అనే స్థితి మీకు కలుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనము ఫెయిలా పాసా అనేది కూడా అర్థమవుతుంది. కోపమును కంట్రోల్ చేసుకోవటం స్వయం మనకి తెలిసిపోతూ ఉంటుంది. మన లోపల జ్ఞానం ఉందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మన స్టేజ్ కూడా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా బేహదు పరం శాంతి ద్వారా కూడా అర్థమవుతుంది. మన లోపల బేహదు పరం శాంతి ఎలా వస్తుంది, ఏ విధంగా బాపూజీ చెప్పారు. ఒక కళ, రెండు కళ, మూడు కళ, నాలుగు కళలు, ఇట్లా మనము మన లోపల పవర్ని పెంచుకుంటూ ఉండాలి. 100 కళలు, 200 కళలు, ఇలా పైన పైన మన మనసు బుద్ధి వెళుతూ ఉంటే ఆ యొక్క అనుభవం మనం పొందగలుగుతూ ఉంటాం. నేను ఏదైతే పిల్లలకి చెప్తూ ఉన్నానో అది స్వయం అనుభూతి పొందే మీకు చెప్తున్నాను అంటున్నారు బ్రహ్మ అమ్మ. అంటే కళ అంటే ఏంది? పవరు, మెజర్మెంట్. అక్కడ ఉండేటువంటి పవర్ని బట్టి అక్కడ కళ అని నిర్ధారించారు బాపూజీ.
వాయుమండలంలో ఎంత పవర్ ఉంటుందో అది మీ లోపల కూడా వస్తూ ఉంటుంది. వేల కళ పవరు, 1000 కళ పవరు, 1,00,000 కళల పవరు, బేహద్దు పవరు, బేహద్దుకే బేహద్దు కళల పవరు ఎంతవరకు వస్తుంది? ఆ వాయుమండలం లోపల శాంతి అనేది ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్క ప్రదేశంలో బేహద్దు స్థానంలో ఏదైతే ఉన్నదో దాన్ని ఇమర్జ్ చేసుకోండి. మీ లోపల అయస్కాంతం యొక్క శక్తి ఉంది. అది బేహద్ పవర్లో, బేహద్కే బేహద్ కళల పవర్లో కూడా ఎనర్జీ అయస్కాంతం యొక్క పవరు. ఆ ఆత్మను అయస్కాంతం పవర్ అనేది లాగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, అయస్కాంతం మ్యాగ్నెట్ ఉంది, పరం లైట్ది. కానీ మీ ఆత్మ లోపల ఈ కోపము, తాపము, విషయ వికారాలు అనే మరి తుప్పు ఉందనుకోండి, మరి చెత్త మట్టి ఉందనుకోండి, అయస్కాంతం దాన్ని లాగుతూ ఉంటుందా? లాగదు కదా. ఆత్మను పైకి లాగాలి అంటే మీరు స్వచ్ఛంగా కావాలి. ఇంకొకటి, అయస్కాంతానికి ఏది ఆకర్షించబడుతుంది అంటే ఇనుము. ఎందుకు బాపూజీ బేహద్దుకే బేహద్దు కళల పరంధామంలో అయస్కాంత శక్తి ఉంది అని అంటున్నారు? మా కూడా ఎందుకు చెప్తున్నారు? ఒకసారి ఆలోచించారా? కలియుగంలో ఆత్మల యొక్క stage iron stage, iron aged ఇదంతా. సత్యుగంలో గోల్డెన్ ఏజీ, త్రేతాయుగంలో సిల్వర్ ఏజీ, ద్వాపర యుగంలో మరి కాపర్ ఏజీ. కలియుగంలో వచ్చేటప్పటికి ఆత్మలు ఐరన్ లాగా అయిపోయాడు. ఈ యొక్క ఐరన్ని ఆకర్షించేదేంటి? అయస్కాంతము. అందుకని ఆ అయస్కాంతం ఎక్కడుంది? బేహద్దుకే బేహద్దు కళల పవర్లో, పరంధామంలో ఉంది. ఎప్పుడైతే మీరు పూర్తిగా ఈ యొక్క తుప్పుని పోగొట్టుకున్నారో, ఆత్మకు పట్టిన తుప్పు, కర్మాతీత స్థితి వైపుకు వెళ్ళిపోగలుగుతారు. కర్మాతీత స్థితి అనగా నిస్సంకల్ప స్టేజీ. నిస్సంకల్ప స్టేజీ బేహద్దుకే బేహద్దు కళల పవర్ తోటే మీకు వస్తుంది. అయితే ఎంతవరకు అయితే నిస్సంకల్ప స్టేజీ రాదో అంతవరకు ఉన్నతి అనేది మీరు పొందలేరు. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందను లేరు. మన యొక్క ఉన్నతి కొరకు బేహద్దు దాదాజీ కులే బండారా అంటే నిధి నిక్షేపాలు, ప్రాప్తులు, పవర్ని బేహద్దుగా ఓపెన్ చేసి పెట్టారు. బండారా అంటే నిధి నిక్షేపం, పవర్ యొక్క బండారా. అది లైట్ హౌస్, మైట్ హౌస్ మన ఎదురుగానే ఉన్నది.
అక్కడ వాయుమండలము ఏదైతే ఉందో చాలా తేలికపాటి స్థితిలో మీరు వెళ్ళిపోవాలి. ఎక్కువ పవర్ని పొందాలి అంటే ఒక కళ, రెండు కళలు, మూడు కళలు అట్లా నెంబర్ వారీగా మీరు పైకి వెళ్తూ వెళ్తూ ఒకటో వంశావళి, రెండో వంశావళి, ఇలాగా 21 వంశావళి, దానిపైన బేహద్దు, ఇక అనేక అనంత అనంత వంశావళి. ఇది బాపూజీ చాలా స్పష్టంగా చిత్రాల ద్వారా మనకి చెప్పనే చెప్పారు. సూక్ష్మ జగత్తు ప్రపంచం ఎంత హైయెస్ట్లో ఎన్ని కళల వరకు ఉందో, అక్కడ ఎంత పవర్ ఉందో, ఎన్ని లేయర్స్ పవర్ ఉన్నదో అన్ని వివరంగా చెప్పారు. దాన్ని మన మనసులో బుద్ధిలో పెట్టుకొని యోగంలో కూర్చున్నప్పుడు అసంకల్పం చేస్తూ ఉంటే మీరు పవర్ని క్యాచ్ చేయగలుగుతూ ఉంటారు. రిటర్న్ జర్నీలో ఆత్మ ఈ బ్రహ్మాండం నుండి గెలాక్సీకి వెళ్ళింది అనుకోండి, ఈ బ్రహ్మాండంలో 0 పవర్ ఉంది. గెలాక్సీ అయితే 8 నుండి 12 కళల పవర్. మరి మనసు బుద్ధి అక్కడికి వెళ్ళింది, ఆత్మ నిస్సంకల్పంగా ఈ ఆత్మస్వరూపంలోకి వెళ్తే అక్కడ పవర్ అనేది మీకు వచ్చేస్తూ ఉంటుంది, ఛార్జ్ చేసుకుంటారు. అట్లా యూనివర్సు 16 కళలు నుండి 20 కళల వరకు ఉంటుంది. అలా మల్టీవర్స్ 100 కళలు, ఇంకా 21 వంశావళి, 1000 వంశావళి, 10,000 వంశావళి, ఇలా కళలు పవరు అంతా అక్కడ ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటున్నామో బేహద్దుకే బేహద్దు కళల పవరు, ఫుల్ పవర్ కావాలి. ఇవి కూడా మనకు లేదు, అయితే దాటుకొని వెళ్ళాలి. అవి కూడా మన లోపల కొద్ది కొద్ది కొద్దిగా ఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. బేహద్దు శక్తి, పరం పరం శక్తి అనేది కావాలి. మన ఆత్మ లోపల ఏదైతే శక్తి ఉందో అది పూర్తిగా మీరు ఆనంద స్వరూపంలోకి వెళితే మీరు పొందగలుగుతూ ఉంటారు. నిస్సంకల్ప స్థితిలో ఉంటూ నష్టమోహ స్టేజి స్వయం తయారు చేసుకోవాలి. ఈ మిమ్మల్ని మీరే తయారు చేసుకోవాలి. ఎవరూ మిమ్మల్ని ఏమి తయారు చేయరు. మీరు దేహము, దేహ సంబంధికులతోటి మీరు ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు. స్వయం ఆటోమేటిక్గా మీరు కర్మాతీత స్టేజ్కి వెళితే కర్మ బంధనాలు సమాప్తమవుతాయి కాబట్టి వాళ్ళే దూరం అయిపోతూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఈ స్థితిలో పొందగలుగుతూ ఉంటారు. స్వయం మీ యొక్క కనెక్షను అనేది ఉంటుంది, అది దూరం అయిపోతూ ఉంటుందనుకోండి, కష్టం. బేహద్ కే బేహద్ పవరు మన లోపల కూడా రావాలి, శక్తి రావాలి. దానికి గుర్తు ఏమిటి అంటే మీరు కూర్చొని నిస్సంకల్ప స్థితిలో ఉండటం. నిస్సంకల్ప స్థితిలో ఎవరైతే ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందుతారో వాళ్ళు బేహద్కే బేహద్ కళల పవర్ని ఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. అది చాలా గొప్ప పవరు. దాదాజీతోటి కనెక్షన్ జోడించడంతో ఈ కనెక్షన్ తోటి పవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. బేహద్దు పిల్లలు కదా మీరందరూ, మీ దగ్గర బేహద్దు పవరే కావాలి. ఇప్పుడు నేను మీకు విషయం అనేది చెప్పాను కదా, ప్రాక్టీస్ అనేది చేయండి. మీ లోపల ఎంత పవర్ ఉందో నాకైతే ఏమీ తెలియదు. ఎవరి స్టేజ్ అనుసారంగా వాళ్ళకి పవర్ ఉంటుంది. అది పైన ఉన్న పవర్ ఇంకా తీసుకోవాలి. నిస్సంకల్ప స్థితికి ఎవరు వెళ్ళగలుగుతారో వాళ్ళు పవర్ని పొందుతారు. అందులో విషయాలు ఆలోచించకుండా ఉండండి. నేను ఎక్కడికి వెళ్ళాలో దాని గురించి చింతన చేయండి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. నేను అర్థం చేయించటానికి ఇవన్నీ చెప్తూ ఉన్నాను. నేను అనుభూతి పొందాను. నిస్సంకల్ప స్థితి అవ్వటంతో మనం కర్మాతీత స్థితి వైపుకు వెళుతూ ఉంటాం. కర్మ భోగం కూడా సమాప్తమవుతూ ఉంటుంది. మన లోపల ఏదైతే కర్మ భోగం ఉన్నదో ఆ యొక్క శక్తి బాపూజీ తొలగించుకోవటానికి ఇస్తూ ఉంటారు. పరం శక్తులు బేహద్దు దాదాజీవి, బేహద్దు బాపూజీ దగ్గర ఉన్నవి. అవి మనకు వస్తే ఆటోమేటిక్గా కర్మ బంధనాలను భస్మం చేసుకోగలుగుతాం. అన్నీ కూడా సమాప్తమవుతాయి, డైల్యూట్ అయిపోతాయి. మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. మనకు అన్నీ అర్థమైపోయింది కదా. నేను బేహద్దు పిల్లలకి చెప్తూ ఉన్నాను, రియలైజ్ అవుతూ ఉండండి మీరు. నేను కూడా దీన్ని రియలైజేషన్ చేసుకున్నాను. మీరు ప్రతి చోటలో కూడా పైకి వెళ్ళే కొద్దీ మీకు పవర్ అనేది వస్తూనే ఉంటుంది, ఛార్జ్ అవుతుంది. ఫస్ట్ వంశావళి, రెండో వంశావళి, ఇలా మీరు వన్ బై వన్ మెట్టెక్కాలి. మెట్టెక్కడం అంటే వృద్ధి కళలోకి పైకి ఊర్ధ్వ ముఖంలోకి వెళ్ళాలి. అలా ఎక్కగా ఎక్కగా అక్కడ ఉండే వాయుమండలంలో ఉండే పవరు మీకు చాలా వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడైతే పవర్ ఎక్కువగా ఉంటుందో అది పూర్తిగా నింపుకుంటూ ఉండండి. ఇప్పుడు అంతిమంలో బేహద్దుకే బేహద్దు శక్తి మనకు కావాలి. అది ఉన్న స్థానానికి మనం వెళ్ళాలి. మనము హైయెస్ట్ స్టేజ్ వరకు వెళ్ళాలి అనే లక్ష్యం పెట్టుకోవాలి. బేహద్ దాదాజీతోటి కనెక్షన్ జోడించాలి, పవర్ తీసుకోవాలి. ఆ వాతావరణంలోకి వెళితే మన బుద్ధి అనేది నడుస్తూ ఉంటుంది. ఒకవేళ మనము ఆటోమేటిక్గా ఈ అలవాటు చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే, నిస్సంకల్ప స్థితికి వెళ్ళిపోయేటువంటి అలవాటు ఉంటే, మన ఎదురుగా మరి ఏ ఆత్మ వచ్చినా కూడా వాళ్ళు కూడా నిస్సంకల్పంగా అయిపోతారు. వాళ్ళు ఏదో అడగాలని, ఏదో ప్రశ్నించాలని వస్తారు. మీరు నిస్సంకల్ప స్థితికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా నిస్సంకల్ప స్టేజ్లోకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి, మర్చిపోవద్దు, నిస్సంకల్పంగా అయిపోండి. ఈ యొక్క స్టేజ్లో మీకు పవర్ అనేది పొందటం అనేది తథ్యం. ఇప్పుడు ఒక స్టేజ్ తోటి ఒకరితోటి కనెక్షన్ జోడించండి. ఏక్ బాప్ దూజా నా కోయి అని. నా యొక్క బుద్ధిలో ఈ యొక్క విషయం ఈరోజు వచ్చింది, నేను మీకు చెప్పాను, పిల్లలకు అర్థం చేయించాలని సంకల్పంతో. కాబట్టి మీకు ఏదైతే అనుభవం అవుతుందో అది కూడా మరలా పెంచుకుంటూ ఉండండి. అనుభవంతో నేను చెప్తూ ఉన్నాను అంటున్నారు మా. ఈ యొక్క స్టేజీ చూస్తూ కూడా చూడనటువంటి స్టేజీ, వింటూ కూడా వినటువంటి స్టేజీ, మాట్లాడుతూ కూడా అతీతంగా ఉండి మాట్లాడే స్టేజ్ ఉంటే మీరు ఏమీ చూడలేరు, ఏమీ మాట్లాడలేరు. ఆ స్టేజ్లో వెళ్తూ ఉంటే తప్పకుండా మీ సాధనలో నిస్సంకల్పం అనేది అయిపోతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు మనము వినిపిస్తూ వీడియోలను తయారు చేసి అప్లోడ్ చేస్తున్నాం. మీరు ఈ యొక్క వీడియోని చాలా జాగ్రత్తగా వినండి. మా స్వయం అనుభవము, మనం పొందాల్సిన అనుభవము ఆ యొక్క వీడియోలో ఏదైతే ఉన్నదో అపురూపమైనది, నిధి బాపు ఇచ్చినది అని సదా మీరు స్మృతిలో ఉంచుకొని ఈ వీడియోని మీరు అంతిమం వరకు చూస్తూ ఉండండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.